హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లతో స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా ఆవిరిపైన ఉడికించుకునే ఈ స్వీట్ చేయటం కోసం ఒక మామిడి పండును తొక్క తీసేసుకుని గుజ్జును మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక కప్పు బెల్లం వేసుకుని 1 లేదా 2 స్పూన్లు మాత్రమే నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎక్కువగా నీళ్లు పోసామంటే బెల్లం దగ్గరగా రావడానికి చాలా టైం పడుతుందండి. ఇలా కొద్దిగా నీళ్లు పోసామంటే త్వరగా దగ్గరగా వచ్చేస్తుంది. బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. కొబ్బరిలో ఉన్న తేమ తగ్గే వరకు గరిటతో 2-3 నిమిషాలు తిప్పుతూ ఉడికించుకుంటే ఇది కూడా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా దగ్గరగా వచ్చాక మిక్సీ పెట్టుకున్న మామిడి పండు గుజ్జును 3/4 కప్పు వరకు వేసుకోండి. దీనిలో కలిసేలా కలుపుకోవాలి. ఇది కూడా బాగా కలిసిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదాం పలుకులు, హాఫ్ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ స్పూన్ జాజికాయ పొడి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. జాజికాయ పొడిని అసలు స్కిప్ చేయకండి. అంతా బాగా కలిపేసుకుని ఇలా దగ్గరగా వచ్చిన వెంటనే మరొక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకోండి. చల్లారేటప్పటికి ఇంకాస్త దగ్గరగా అవుతుంది. మరో కడాయిని పెట్టేసుకుని ఒక కప్పు నీళ్లు పోసుకోండి. మిక్సీ పెట్టుకున్న మామిడి పండు గుజ్జు ఉంది కదండి, ఒక కప్పు మామిడి పండు గుజ్జు కూడా వేసి ఈ నీళ్లను బాగా కలిసేట్టు కలిపేసుకోవాలి. ఈ నీళ్లు మామిడి పండు గుజ్జు బాగా కలిపేసుకుని దీనిలోకి చిటికెడు సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోండి. ఇవి కాస్త వేడెక్కిన తర్వాత 2 కప్పుల పొడి బియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని గబగబా కలిపేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి 10-15 నిమిషాలు ఆవిరిపైన అలాగే ఉంచేయండి. పిండి బాగా మగ్గిపోతుంది. పిండిని చేత్తో మనం పట్టుకునేంత వేడున్నప్పుడు చేతికి నెయ్యి రాసుకుని పిండి మొత్తం ముద్దలాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా ఒత్తుకున్నామంటే క్రాక్స్ లేకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు కాస్త పిండిని తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతలో తీసుకుని మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచేయండి. పిండిని తీసుకున్న ప్రతిసారి పిండి ముద్దను కొంచెం చేత్తో ఒత్తుకుని తీసుకుంటే పిండి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. అంచులు వెంబట క్రాక్స్ కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయి. బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యి అప్లై చేసేసుకుని పిండి ముద్దను పెట్టి చేతి వేళ్లతో ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. అంచులు వెంట చివరిలా పగిలినట్టుంటే కనుక చేత్తో ఇలా సరిచేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి లౌజును పెట్టుకుని బటర్ పేపర్ను ఫోల్డ్ చేసుకోండి. చూపిస్తున్నట్టు అంచులు రెండు కలిసేట్టు ఇలా ఒత్తుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి.
వీటిని ఆవిరిపైన ఉడికించుకుంటామండి. ఆవిరిపైన ఉడికించుకునేటప్పుడు అరిటాకులు, పనసాకులు ఉంటే వాటిల్లో పెట్టి ఉడికించుకోండి. రుచితో పాటు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అవేమీ లేనప్పుడు ఇలా బటర్ పేపర్ పైన చేసేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ రెడీ చేసేసుకుని ప్లేట్కు కూడా కొంచెం నెయ్యిని రాసుకుని రెడీ చేసుకున్న వీటిని ప్లేట్లోకి సర్ది పెట్టుకోవాలి. ఒకదానిపైన మరొకటి పెట్టకండి. వీటిని ఆవిరిపైన ఉడికించుకోవటానికి గిన్నెలో నీళ్లు పోసుకుని ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత దీనిని పెట్టి ఆవిరిపైన ఉడికించుకోవాలి. ఉడికిన వాటిని వెంటనే తీసేయకండి. కొంచెం చల్లారిన తర్వాత బయటకు తీసుకుంటే సెట్ అయిపోతాయి. వేసవిలో దొరికే మామిడి పండ్లతో టేస్టీగా హెల్దీగా ఉండే ఈ స్వీట్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.